Hi andi, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నుండి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. అదేంటనుకుంటున్నారా? ఊతప్పం. ఈ ఊతప్పాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటున్నారు? ఈ ఊతప్పంలో ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే మనం బియ్యం నానబెట్టకుండా, పప్పు రుబ్బకుండా, అలాగే ఎటువంటి రవ్వ వాడకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఊతప్పం అండి. ఈ ఊతప్పాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ ఊతప్పాన్ని ప్రిపేర్ చేయడానికి మనకు కావాల్సినవి ఏంటో చూసేద్దాం. ఈ ఊతప్పాన్ని ప్రిపేర్ చేయడానికి నేను బ్రెడ్తో ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకనే దీంట్లో ఎటువంటి పిండి వాడతలేదు, ఓన్లీ బ్రెడ్ అండి. ఒక 5-6 బ్రెడ్లు తీసుకున్నాను. వీటిల్లో పైన అంచుల్ని కట్ చేసేయాలి. ఈ పక్కన అంచులు ఉంటాయి కదండి, ఈ ముక్కల్ని కట్ చేసేసి ఇవి లోపల ఉన్నదంతా అంటే అంచులు కొంచెం మాడతాయి కదండి, నల్లగాని బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, అంచులు తీసేసుకుని లోపల ముక్కలు మాత్రం కట్ చేసుకోవాలి. మనకి అప్పటికప్పుడు మనకి ఒక 2 మినిట్స్లో ఇది అన్నది రెడీ అయిపోతుందండి ఈ ఊతప్పం. మనకి ఎప్పుడైనా సరే పప్పు నానబెట్టుకోలేనప్పుడు, పిండి రుబ్బుకోలేని పరిస్థితుల్లో ఇలా బ్రెడ్ తెచ్చుకుని ఇలా ఊతప్పాల కింద ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్టే కాదు, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పిల్లలకి పెట్టచ్చండి. ఇలా ముక్కలు చేసేసుకున్నాం కదండి, అన్నీ బ్రెడ్ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఈ ముక్కలు నేను మిక్సీ జార్లో వేసేసి పొడుం కింద చేసేసుకుంటున్నాను నేను. ఇదిగోండి మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో ఈ బ్రెడ్ ముక్కల్ని వేసేస్తున్నాను. మనం ఎలా చేసుకోవాలంటే పిండి కింద చేసేసుకోవాలి. మిక్సీలో వేసేసుకునండి, పిండి కింద చేసేసుకున్నాను. ఈ పిండిని ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. చూడండి మనకి ఎలా వచ్చింది బ్రెడ్ పొడుము, మెత్తగా వచ్చింది కదా. ఇందులోకి నేను ఇంకోటి వేస్తున్నాను. అవి ఏంటనుకుంటున్నారా? మైదా పిండి, అలాగే కొంచెం సాల్టు, తినే సోడా. ఇవేంటంటే అటుకుల్ని నానబెట్టానండి. అలాగే కొంచెం పెరుగు వేస్తున్నాను. అటుకులు నానబెట్టి వేసుకుంటే, అవి వేసుకోకపోయినా కూడా వస్తుంది, అటుకులు నానబెట్టి వేసుకుంటే కొంచెం ఇంకా బాగుంటుందండి ఈ ఊతప్పం అన్నది. అలాగే పెరుగు వేయడం వల్ల కూడా పులుస్తుంది కాబట్టి ఆ పులపకి ఊతప్పం అన్నది టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ వేసి జారుగ్గా కలుపుకోవాలి. మనం ఇందులో బేకింగ్ పౌడర్ వేసాము, అలాగే పెరుగు వేసాము. ఇలా మరీ అంత గట్టిగా కాకుండా సమానంగా ఉండేలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఈ ఊతప్పం అన్నది, ఈ పిండి అన్నది ఊతప్పాల కింద వేసేస్తున్నాను. ఇంకోటి సమానంగా వేసుకోవాలి. మంట చిన్న మంట మీదే ఉంచాలి. దీనిపైన మనం క్యారెట్ తురుము, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసుకుని, ఎక్కువగా వేసుకుంటే మనం ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అన్న వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. వేసానండి. చుట్టూరు నెయ్యి కానీ, నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే మంట చిన్నదాని మీద పెట్టి స్లోగా ఈ ఊతప్పం అన్నది కాలుస్తున్నానండి. మరి మంట పెద్దది పెడితే లోపల ఉడకదు. చిన్న మంట మీద ఉంచి ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉండనివ్వాలి. ఇప్పుడు చూడండి ఉడికిందో లేదో, చూడండి మనకి ఉడికిందో లేదో అనేది తెలిసిపోతే స్లోగా వీటిని తిరగేయాలి. ఇంకోండి ఊతప్పం అయితే కిందంతా కాలిపోయింది కదండి, ఇప్పుడు తిరిగేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది మనం చట్నీతో తినచ్చు, సాస్ వేసుకు తినచ్చు. నేను మళ్ళీ చుట్టూరు కొంచెం నెయ్యి అన్నది వేస్తున్నాను. ఈ ఊతప్పంలో పిండికి కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ అటుకులు వేసుకుంటే మాత్రం బాగుంటుందండి. ఈ గుండు ఊతప్పం రెండు వైపులా కాలిపోయిందండి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లో తీసేస్తున్నాను. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా బాగుంటుంది ఈ ఊతప్పం. దీన్ని సాస్తో తిన్నా బాగుంటుంది, చట్నీతో తిన్నా బాగుంటుందండి. చాలా టేస్టీగా బాగుంటుందండి ఈ ఊతప్పం. మీరు కూడా ట్రై చేయండి. అలాగే రెండోది కూడా వేస్తున్నాను నేను. ఆ రెండో ఊతప్పం కూడా వేయడం చూపిస్తున్నాను చూడండి. మనకి పిండి అయితే పర్ఫెక్ట్గా ఇలాగే ఉండాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని దోరగా కాల్చుకుంటే బాగుంటుంది. చూసారు కదండి వేడి వేడిగా ఊతప్పాన్ని మీరు కూడా ట్రై చేయండి. బ్రెడ్ ఊతప్పాన్ని మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నేను సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతిలో ఎక్కువగా పిండి వంటలు పెడతానండి. ఈ వీడియోల్లో అన్నీ పిండి వంటలే పెడతాను. అలాగే క్రిస్మస్ కేక్ కూడా పెడతాను. నా వీడియో చూసి ఒక లైక్ చేసి, షేర్ చేసి అలాగే మీ కామెంట్స్ పెట్టండి. కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. చూసారు కదండి వేడి వేడిగా ఊతప్పాలు, మీరు కూడా ట్రై చేయండి.